హిమ్మత్రావుపేటకు ఆహ్వానించిన అధికారులకు, ప్రజాప్రతినిధులకు నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, చొప్పదండి నియోజకవర్గ శాసనసభ్యునిగా మీ అందరికీ సేవ చేసే అవకాశం కల్పించిన, నన్ను ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి, ఈ చొప్పదండి నియోజకవర్గ ప్రజలందరికీ, హిమ్మత్రావుపేట గ్రామ ప్రజలందరికీ కూడా నేను శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తూ, మీకు భవిష్యత్తులో ప్రభుత్వం నుంచి రావాల్సిన ప్రతి పథకాన్ని కూడా మీకు చేరవేర్చే బాధ్యత నేను తీసుకుంటా. ఇవాళ సోదరులు మైపాల్ రెడ్డి గారు, అదేవిధంగా రాజేందర్ గారు, మీ సర్పంచ్ గారు చెప్పినట్టు గత ఎన్నో ఏళ్ల నుంచి ఈ నాలుగు గ్రామాలకు సాగునీటి సౌకర్యం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. గతంలో ప్రశ్నించిన వాళ్ళ మీద, మా సోదరుల మీద కేసులు పెట్టి కూడా ఇప్పటికి కూడా కేసు నడుస్తుంది. అనేక ఇబ్బందులకు గురి చేసిండ్రు. సాధ్యమైనంత తొందరలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రైతుల పక్షపాతిగా ఉంటుంది, రైతులకు అండగా ఉంటుంది. ఈ నాలుగు గ్రామాల ప్రజలకు సంబంధించి మీరు ఏ విధంగా అయితే కోరుకుంటున్నారో ఆ కాలువ నిర్మాణానికి సాధ్యమైనంత తొందరగా కృషి చేసి కాలువ నిర్మాణం పూర్తి చేసి ఈ నాలుగు గ్రామాల ప్రజల, రైతుల పాదాలు కడగడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ ప్రజాపాలన సంబంధించి దరఖాస్తు.